మన శుక్రవారం ఒక ఆమె సాక్ష్యం చెబుతుంది, పామూరులో రూపాయి డబ్బులు లేవంట, వాళ్ళకి ఏరే వాళ్ళు 1,00,000 రూపాయలు ఇవ్వాలంట, వాళ్ళు ఇస్తారని వీళ్ళు అనుకోలేదంట. నాకు ఎప్పుడో చెప్పారు 2 నెలల క్రితము, అయ్యా ప్రార్థన చేయండి ఇట్లా అని. నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను, ప్రార్థన చేస్తున్నాము. ఆ రోజు వాళ్ళు పోయిన వారంలో వాళ్ళకి డబ్బులు లేవంట. ఇంకా ఆమె వాళ్ళు పిలిచారంట. పిలిస్తే వీళ్ళు వెళ్ళారు. వీళ్ళు అనుకున్నట్టునో వీళ్ళు 1,00,000 ఎందుకు ఇస్తాడు, ఇస్తే ఒక 50,000 ఇస్తాడు, 10,000 ఇస్తాడు, 20,000 ఇస్తాడు అనుకుంటూ పోయినంట. ఆడకు పోయాక ఏమైపోయింది చెప్పండి, వాళ్ళు 1,00,000 రూపాయలు ఇచ్చేసాడంట. వీళ్ళకి ఎక్కడలేని సంతోషం. ఇక నేను ప్రార్థన చేశాను, అక్కడ వాళ్ళు ప్రార్థన చేశారు. పాస్టర్ గారు మీరు ప్రార్థన చేయండి అని, మీరు మాత్రం ప్రార్థన చేయకుండా పొద్దున్న లేచి ఎక్కడండి మిరపకాయల కోతకి వెళ్ళొద్దని అంటలేను, కంది కోతలకి ఈ పనులు చేసుకొని ఇంటికి వచ్చేసి అలిసిపోయి మీ పనులు మీరు చేసుకోవటం, నిద్రపోవటం. ప్రభు దగ్గర మోకరిస్తున్నావా? ప్రభు పని చేసుకొని చెప్పలా, ప్రభు కూడా కష్టం చేశాడు, ప్రభు కూడా పని చేశాడు. మరి ప్రభు ప్రార్థన చేయలేదా? ప్రభు 40 రాత్రులు 40 పగలు ఉపవాసం ఉండి ఆయన ప్రార్థన చేయలేదా? నీ కుటుంబంలో నీ భర్త నీకు ఆటంకం గనక అతని గురించి ప్రార్థన చేయి. సోమవారం నుంచి కదండి శనివారం దాకా ప్రార్థన చేయి. ప్రభువా నా భర్త ఆటంకం పరచకూడదయ్యా, నేను మందిరానికి వెళ్ళాలి, నేను మందిరానికి వెళ్ళాలని ప్రార్థన చేయి. దేవుడు ఆ ఆటంకాన్ని తొలగిస్తాడు. రెండోది, నీ బిడ్డల గురించి ప్రార్థన చేయి. ప్రభువా నా బిడ్డలు మందిరానికి రావాలి, నా బిడ్డలు మందిరానికి రావాలి, నా బిడ్డలు మందిరానికి రావాలి, ప్రార్థన చేయి. అంతేకాకుండా వాడిని తీసుకొచ్చి కూసబెట్టే ప్రార్థనలో మొలకప్పుడు వంగందే మోనైతే వంగుద్దా చెప్పండి? వాడికి 18 సంవత్సరాలు చక్క పాస్టర్ గారు మా పిల్లోడు చర్చికి రావటం లేదు, ప్రార్థన చేయవా? పాస్టర్ గారు చేయటం అనవసరం, నువ్వు ఏడవటం అనవసరం, వాడు వయస్సు, వాడు తిరుగుతాడు, ఇంకా అనవసరం. దేవుడు నీకు ఇచ్చాడు ఒక సమయాన్ని, ఆ సమయాన్ని పోగొట్టుకున్నావు కనుక ఇక మళ్ళా నీకు ఆ సమయం రావాలంటే ఇక రాదు. హల్లెలూయా. దేవుడిచ్చిన అవకాశాన్ని పోగొట్టుకుంటే అది తిరిగి మళ్ళా నీకు రాదు, అది నీకు దక్కదు కూడా. ఏమండి, ఎంత ఉన్నప్పుడు తల్లిదండ్రులు భయపడతాడు, అంత ఉన్నప్పుడు తల్లిదండ్రులు భయపడతాడు, అంత ఉన్నప్పుడు భయపడతాడు, అంత వచ్చిన తర్వాత ఇంక భయపడతాడా? ఏందంట అని అంటాడు వాడు. తిరుగుబాటు చేస్తాడు. కొడతావా, కొట్టు, అట్ట కొడతావా అని అంటాడు. ఇంకేం కొడతావు నువ్వు? వాడు నిన్ను కొట్టి తట్టుంటాడు. ఇంకా అంతే అయిపోయింది.
అంటే దేవుడు నీకు ఒక సమయం ఇచ్చిండు, ఆ సమయాన్ని పోగొట్టుకుంటున్నావు. అందుకే ఈరోజు క్రైస్తువులు పిల్లలు క్రైస్తువులు కావటం లేదు, కానీ వాళ్ళు తాగుబోతులు తిరుగుబోతులు అవుతున్నారు. ఎందుకో తెలుసా? నువ్వు వారిని తీర్చిదిద్దటానికి నీ వల్ల కావటం లేదు. ఒకరోజు ప్రభు నిన్ను అడుగుతాడు, అమ్మా చర్చికి వచ్చే బాగానే ఉందమ్మా, బాగా పాటలు పడే బాగుందమ్మా, ఉపవాసాలు ఉన్న బాగానే ఉందమ్మా, మరి కాదండి ప్రార్థనలు బాగా చేసే బాగానే ఉందమ్మా, నీ కొడుకుని మార్చుకున్నావా? నీ కొడుకుని ఎప్పుడన్నా నువ్వు చెయ్యి పట్టుకుని చర్చికి తీసుకొచ్చుకున్నావా? నీ భర్త గురించి ఎప్పుడైనా కన్నీరు గార్చి ప్రార్థన చేసావా? ఏం సమాధానం చెబుతావు? ఉందా సమాధానం? దేవునికి మహిమ కలుగునుగాక. సాచి ఒక్కొక్కరు పోయినట్టుగా వాళ్ళు వచ్చి 10 సార్లు తిరుగుతారు. సాచి పెళ్లి చేసుకునేవాడు వాడు పెళ్ళి కూడా చచ్చిపోతాడు, తిరగలేక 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 కదండి. ఆ పతానం వచ్చాక ఎన్నిసార్లు తిరగలను ఒక్కొక్క ఇంటికి, వాడి కాళ్ళు నొప్పులు ఆస్తికి వచ్చేసి కుప్పకూలిపోతాడు. వస్తాడు బా మా పిల్లోడు వత్తలే, అలా వస్తున్నారు చర్చికి. పిల్లోడు కుటుంబానికి ఒకడు వస్తే చాలు కదండి. ఇదిలా దేవుడికి ఏమైనా మహిమ ఉంటుందా? పోనీ దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి ఏమైనా ఆయనకి ఏమైనా మనసు వస్తుందా? ఆలోచించండి. దేవుడు మాకేం చేశాడు, దేవుడు మాకేం చేశాడు అనే దానికి మాత్రం నోటికి అడ్డు లేకుండా మాట్లాడుతూ ఉంటారండి. ఆ ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుడు నీకు ఇచ్చిన అవకాశాన్ని పోగొట్టుకోబాకు. దేవునికి స్తుతి కలుగును గాక. అవకాశాలు పోగొట్టుకుంటే వీళ్ళే రేపు దేవుడి గురించి వ్యతిరేకంగా మాట్లాడేవారుగా తయారవుతున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. 20వ వచనం చదవమా, నేను ముగించి వేస్తాను. 20వ వచనం చదవండి. 20వ వచనం, 1 కొరింథీ 15:20 వచనం. ఇప్పుడైతే అమ్మా నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతుల్లో నుండి లేపబడి ఉన్నాడని మనిషిని ద్వారా మరణం వచ్చింది కనుక మనిషిని ద్వారానే మృతుల పునరుత్థానమును, హల్లెలూయా, ఆదాము ద్వారా మరణం వచ్చేసింది. ఆదాము మనుషుడే కదా, మనుషుని ద్వారా మరణం వచ్చేసింది. ఆదాము ద్వారా మరణం వచ్చేసింది. ఆ మరణాన్ని తీసివేయటకు దేవుడు ఏం చేసింటే ఒక మనిషిగా వచ్చేసి ఆ మనిషిని ద్వారానే మృతుల పునరుత్థానాన్ని దేవుడు తీసుకొచ్చాడు.
ఏ మనిషిని ద్వారా అయితే మరణం వచ్చేసిందో కదండి, యేసుక్రీస్తు వారు మానవ రూపంలో వచ్చేసి ఆ మరణాన్ని తీసివేశాడండి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆదాము మరణాన్ని తీసుకొచ్చాడండి. ఎలా తీసుకొచ్చాడండి? దేవుడు వద్దు అన్నది చేసి మరణాన్ని తీసుకొచ్చాడు. దేవుడు తినొద్దన్న పండుని తీసుకొచ్చి మరణాన్ని తీసుకొచ్చాడు. ఆ మరణ ముళ్ళు తీసివేయాలంటే, ఆ మరణ ముళ్ళు విరగదీయాలంటే, ఏ ఆత్మ కూడా కదండి కదండి మరణంలోకి వెళ్లకుండా ఉండాలంటే యేసుక్రీస్తు వారి భూమి మీదకి వచ్చి తన ప్రాణాన్ని పెట్టి ఏ మనిషి ద్వారా మరణం వచ్చిందో ఆ మళ్ళా మనుషుని ద్వారా ఆ మరణాన్ని తీసివేయాలంటే ఆయన మనిషిగా రావాలా. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. కదండి, ఎలా రావాలా? ఆయన మనిషిగా వచ్చి కదండి ప్రతి మానవాని మీద వ్యాపించున్న ఆ మరణాన్ని దేవుడు తీసేశాడు. ప్రతి మనుషుడు మరణము గురించి భయపడుతున్నాడు. ఆ మరణ భయాన్ని దేవుడు తొలగించి వేశాడు. దేవునికి మహిమ మీరు అనుకోవచ్చు, చచ్చిపోతా లేదా? మరి ప్రభువుని నమ్ముకుని చచ్చిపోవాలంటే ఆ మరణం వేరు, క్రీస్తుని అంగీకరించకపోయినా మరణం వేరు. క్రీస్తుని అంగీకరించి మరణించిన వాడు నిత్య జీవానికి పోతాడు. వాడికి మరణం ఎక్కడుంది? ఉందా? నువ్వు క్రీస్తుని అంగీకరించకపోతే నువ్వు ఎక్కడికి వెళ్ళాలి కదండి? చనిపోయి నరకానికి పోవాలి. ప్రతిరోజు సత్తనే ఉండాలి, ప్రతిరోజు సత్తనే ఉండాలి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చదువమ్మా. ఆదామునందు అందరు ఎలాగా మృతి నొందారో అలాగనే క్రీస్తునందు అందరూ కూడా ఆదాము ద్వారా ఎలాగ అందరూ మృతి చెందుతున్నారో ఇప్పుడు క్రీస్తు ద్వారా అందరూ బ్రతికించబడుతున్నారు, బ్రతికించబడుతున్నారు. హల్లెలూయా. ఏంటి బతికించబడటం అంటే ఇప్పుడు ప్రభువుని నమ్ముకొని ప్రభువులో ఉన్న వారికి ఒక నిరీక్షణ ఉంది. ఏంటి నిరీక్షణ తెలుసా? చెప్పండి, ఏంటి నిరీక్షణ? నేను చనిపోతే నా ప్రభు దగ్గర ఉంటానని ఒక ధైర్యం, నిరీక్షణ. పెంతెకోస్తు చర్చిలో, కనిగిరిలో పెంతెకోస్తు చర్చిలో మొన్న 2 నెలల క్రితమో 1 నెల క్రితం పాస్టర్ గారు చచ్చిపోయాడు, యవనస్తుడు. ఆయనకి హార్ట్ ప్రాబ్లం. వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళరు.
దేవుడు బతికిస్తే బతికించాలి, అంటే చచ్చిపోవాలి. వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళరు. వాక్యం చెబతా చెబతా మైక్ కింద పెట్టి వెళ్ళిపోయేవాడంట. నేను చనిపోతానని వెళ్ళిపోయేవాడంట, గదిలోకి వెళ్ళిపోయేవాడంట. ఎంత భయంకరమైన ఇబ్బంది పడి ఒకసారి ఆలోచించండి. అలా ఆయన అలా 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 కొన్ని రోజులు జరుగుతూ వస్తుండగా ఒకరోజు ప్రభు చెప్పాడంట, పలానా రోజు పలానా టయానికి నిన్ను నేను తీసుకుంటున్నాను అని చెప్పేశాడంట. ఆయన ఆదివారము ప్రకటన చేస్తూ వాక్యం చెప్పేసంట, ఎల్లుండి మంగళవారం నేను చనిపోతాను, ఈ టయానికి నేను చనిపోతాను, ఈ యాళ్ళు నన్ను బండబెడతారు, మీరందరూ చూస్తూ ఉంటారు అని చెప్పేసి ప్రార్థన చేసి ముగిచ్చాడంట. ఆ టయానికి ఆయన చచ్చిపోయాడు. కనిగిరిలో పెంతెకోస్తు చర్చిలో 2 నెలల క్రితం జరిగిన వ్యవహారం ఇది. హల్లెలూయా. ఆయనకు ఒక నిరీక్షణ ఉంది. ఏంటో తెలుసా? నేను చనిపోతే నా దేవుని దగ్గరికి వెళ్ళిపోతానని ఆయనకు ఒక నిరీక్షణ ఉంది కనుక ఆయన హాస్పిటల్కి కూడా పోకుండా చనిపోయాడు. ఇదనమాట. క్రీస్తు ద్వారా నువ్వు బ్రతికించబడుతున్నావంటే ఆదాము ద్వారా మరణం వచ్చింది, రెండో ఆదాము యేసు క్రీస్తు ద్వారా కదండి ఏమొచ్చేసింది తెలుసా? జయం వచ్చింది, జీవం వచ్చేసింది, పునరుత్థానం వచ్చేసింది కదండి, నిత్య జీవం వచ్చేసింది. ఇప్పుడు క్రైస్తవుడు ఒక ధైర్యం ఏంటంటే, నేను చనిపోతే నా ప్రభుతో ఉంటా, నా ప్రభు రాజ్యంలో ఉంటా అని ఒక ఆనందము, ఒక సంతోషము. ఇదే క్రైస్తవుడికున్న ఒక నిరీక్షణ. మిగతా వాళ్ళకి ఈ నిరీక్షణ లేదు. హల్లెలూయా. ఉందా? ఈ నిరీక్షణ లేదు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మత్తయి సువార్త 28:11 వచనం. మత్తయి సువార్త 28:11.
వారు వెళ్ళుచుండగా
వారు వెళ్ళుచుండగా కావిలి వారిలో కొందరు పట్టణంలోకి వచ్చి
కావలి వారిలో కొందరు పట్టణంలోనికి వచ్చి జరిగిన సంగతులన్నీ ప్రధాన యాజకులతో చెప్పిరి.
ఆ ఆ ఆ ఆ ఆ
కాబట్టి వారు బెదరుతో కూడి వచ్చి ఆలోచన చేసి ఆ సైనికులకు చాలా ద్రవ్యం ఇచ్చి, మేము నిద్రపోవుచుండగా
ఆ మేము నిద్రపోవుచుండగా అతని శిష్యులు వచ్చేసి అతను ఎత్తుకొని పోయిరని చెప్పుడి.
అతన్ని ఎత్తుకొని
చాలు.
ఏంటంటే కావిలి వాళ్ళందరూ కూడా ఊర్లోకి వెళ్ళి ప్రధాన యాజకుల్ని కలిశారు. ప్రధాన యాజకుల్ని కలిసి జరిగింది చెప్పారయ్యా, ఆకాశం ఒక దేవదూత వచ్చేసి ఆ రాయి మీద కూర్చుండగా రాయ దొర్లిపోయింది. యేసుక్రీస్తు సజీవుడిగా లేచి రావటము మా కళ్ళతో మేము చూశాము అని చెప్పగానే ఈ ప్రధాన యాజకులకు దడదొచ్చేసింది. ఇంకా హల్లెలూయా. ఇది కానీ ప్రజలకు కానీ తెలిస్తే ఇక మన పని ఏదో ఉంటుందని చెప్పేసి ఎమ్మట వాళ్ళకి ద్రవ్యం ఇచ్చేశారు. డబ్బు ఇచ్చేసి మీరు పారిపోండి, ఈ డబ్బు తీసుకు మీరు పారిపోండి అని అంటే వాళ్ళంట, అయ్యా ఇది రాజుకు తెలిస్తే మా పరిస్థితి అంటే అది మేము చూసుకుంటాం, మీరు పోర్రు నాయన, ముందు ఇక్కడి నుంచి మీరు వెళ్ళిపోండి, ఎవరికి అగపడవద్దు. ఒకవేళ ఆయనకి తెలిస్తే ఆయన మేము ఏదో ఒకటి చెప్పేసి ఆయనకి మేము సముదాయిస్తాము, ముందు మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. సత్యాన్ని డబ్బుతో మూసివేశారండి. నా ప్రేమైన దేవుని బిడ్డలారా, ప్రభువుకు తెలుసు ఈ ప్రజలు ఇలా చేతని తెలిసే ఆయన పునరుద్ధాన్ని తిరిగి లేచినప్పుడు ఆయన చాలా మందికి అగపడి మాట్లాడాడు. ఆయన చాలా మందికి కనబడి మాట్లాడాడు, దర్శించాడు, శిష్యులకు అగపడ్డాడు, శిష్యులను ఆశీర్వదించాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. చివరికి ఒక మాట పేతురు రాసిన పత్రికలో మనం చదువుకొని ముగించుకో. 1 పేతురు 3వ అధ్యాయము 19వ వచనం. 1 పేతురు 3వ అధ్యాయం, 1 పేతురు 3వ అధ్యాయం 19వ వచనం చదువుకుందాం.
దేవుని దీర్ఘశాంతం
చూడండి, దేవుని దీర్ఘశాంతము
కనిపెట్టుచుండుట
ఇంకా కనిపెడుతున్నప్పుడు
పూర్వము నోవాహు దినములలో
నోహా దినములలో
ఓడ సిద్ధపరచబడుతుండగా
ఓడ సిద్ధపరుస్తుండగా అవిధేయులైన వారి యొద్దకు
అవిధేయులైన వారి చెరలో ఉన్న
చూడండి, చెరలో ఉన్న ఆత్మల దగ్గరికి
ఆయన ఆత్మరూపిగానే
ఆయన ఆత్మరూపంగానే వెళ్ళి వారిని రక్షాలండి. యేసుక్రీస్తు వారు చనిపోయిన తర్వాత ఆయన ఎక్కడికి వెళ్ళాడంటే చెరలో ఉన్న వారి దగ్గరికి వెళ్ళి ఆత్మస్వరూపుగా చెరలో ఉన్న వారి దగ్గరికి వెళ్ళాడు. ఈ చెరలో ఉన్నవారు ఎవరు? మెస్సియా వస్తాడు, మెస్సియా వస్తాడని కదండి కనిపెట్టుకొని కనిపెట్టుకొని కనిపెట్టుకోండి చనిపోయారు కదా. ఆ ఆత్మల దగ్గరికి యేసుక్రీస్తు వారు వెళ్ళి వాళ్ళందరినీ దర్శించాడు. హల్లెలూయా. అని బతికున్న వారికే కాదండి, చనిపోయిన వారికి కూడా యేసుక్రీస్తు రక్షణ కలుగు చేశాడు. మరి కొంతమంది అప్పుడు బాప్టిసాలు లేవు కదా, యేసు ప్రభు వచ్చిన కానించే బాప్టిసాలు, యేసు ప్రభు రాకముందు బాప్టిసాలు లేవు. కనుక యేసుక్రీస్తు వారి గురించి కనిపెట్టుకొని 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 చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు కదా, ఆ ఆత్మలన్నీ కూడా బంధించబడినవన్నీ కదా, ఆ చెరలోకి వెళ్ళిపోయాడంట యేసుక్రీస్తు వారు. అక్కడికి వెళ్ళి వాళ్ళందరిని దర్శించి వాళ్ళందరికీ ఆయన రక్షణ కలుగచేసి వాళ్ళ చెరలో ఉన్న వాళ్ళందరినీ తీసుకొని ఎక్కడికి వచ్చాడు చెప్పండి? పరదేశికి వచ్చేసి పరదేశంలో వాళ్ళని వదిలిపెట్టాడు. దేవునికి స్తుతి కలుగును గాక. హల్లెలూయా. యేసుక్రీస్తు వారు మరణించడం ద్వారా బతికున్న వాడికి రక్షణ వచ్చేసింది, చనిపోయిన వారికి కూడా రక్షణ వచ్చేసిందండి. దేవునికి మహిమ కలుగును గాక. ఆ రక్షణే ఈరోజు నువ్వు నేను కూడా పొందుతున్నాము. హల్లెలూయా. ఆ రక్షణ ఉండబట్టే ప్రభువా నేను పాపినయ్యంటే నీకు క్షమాపణ దొరుకుతుందండి. ఇవాళ స్వస్థత ఎక్కడి నుంచి వచ్చిందండి? విడుదల ఎక్కడి నుంచి వచ్చిందండి? ఆయన కార్చిన రక్తం, ఆయన కార్చిన రక్తం, ఆ రక్తం ద్వారా ఈరోజు మనకి విడుదల, విముక్తి, స్వస్థత ఇవన్నీ కూడా క్రీస్తు రక్తము ద్వారానే. దేవునికి మహిమ కలుగునుగాక. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు వారు పునరుద్ధాన దినము. ఈ పునరుద్ధాన దినాన మనము దేవుణ్ణి సంతోషంగా ఆనందముగా ఆరాధించాలి, దేవుని ఘనపరచాలి. అంతేకాకుండా మీ పిల్లల్ని జాగ్రత్తగా చేసుకోండి. వాళ్ళకు చదువు లేక ముఖ్యమే కాదు, కానీ బైబిల్ చదవటం ముఖ్యము. రెండోది క్రీస్తు గురించి వాళ్ళకి చెప్పటం ముఖ్యము. వాళ్ళ క్రీస్తులో వెదకటము కూడా చాలా ప్రాముఖ్యము. నేను ఒక్క మాట మిమ్మల్ని అడుగుతున్నాను, మీరు వెత్తబడతారు, మీ బిడ్డలు విడవబడతారు, మీకు ఇష్టమేనా? మీ బిడ్డలకి చిన్న దెబ్బ తగిలితే ఓర్చుకోగలుగుతారా? ఓర్చుకోగలుగుతారా? చెప్పండి, ఓర్చుకోగలుగుతారా? మరి నా కొడుకును కొడితే జోసెఫ్ స్కూల్లో నాకు ఆవేశం ఎక్కువ వచ్చేసింది. జోసెఫ్ స్కూల్ మా ఇమ్మానుయేలు చచ్చిపోయేటోడు, అట్లా కొట్టిన దెబ్బలు. టీచరు కొడితే రెండు కర్రలు ఇరిగిపోయి శరీరం మొత్తం పగిలిపోయి రక్తాలు కారిపోయినాయి, అలా కొట్టిండ్రు. చిన్నపిల్లడు ఎంత ఉంటాడు, ఎంత ఉంటాడు మా ఇమ్మానుయేలు. ఇంటికి వచ్చి చెప్పలే మాకు, ఇంకా కదలకుండా పండుకున్నాడు. ఇంటికి వచ్చి హుషారుగా తిరిగేటోడు కదలకుండా పండుకున్నాడు. ఇంటికి వచ్చి తీసుకొచ్చింది కూడా నేను మళ్ళీ స్కూల్ కాడకు పోయి నాకు చెప్పను కూడా చెప్పలేదు, గమ్ముకున్నాడు. పొద్దున్నే స్నానం చేసుకుంటే సొక్కిప్పటంలే, స్నానం చేసుకుంటే సొక్కిప్పటంలే.
వాళ్ళ అమ్మ బలవంతంగా సొక్క బిగితే అంత రక్తం, అంత రక్తం మరకలే, ఈ నడ్డిపంత రక్తం మరకలే, ఈ చెయ్యంత పగిలిపోయింది. ఇంక నన్ను పిలిచింది. ఇక నేను చూస్తే నాకెంత బాధ కలిగిందంటే అంత బాధ. చూసారా నా ప్రేమైంది అని బిడ్డలారా, నా కొడుకుని కొడితే నేను ఎంత ఫీల్ అయ్యాను కదా. మరి నా కొడుకు ఈ భూమి మీద వదిలిపెట్టేస్తే బాధ ఉండదా? ఆలోచించండి. నువ్వు ఒక్కదాని చర్చికి వస్తున్నాడు, మరి నీ కొడుకు దేవుడు ఇరవబడితే ఏంటి నీ కొడుకు పరిస్థితి? మరి నీ కొడుకు నరకానికి పోతాడు, నీకు ఇష్టమేనా? నీ భర్త నరకానికి పోతాడు, నీకు ఇష్టమేనా? ఆలోచించండి, ఆలోచించండి. ప్రార్థన చేయండి. నీ బిడ్డలను ప్రార్థనల కోసబెట్టండి. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.